ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రెండు రోజులు వీరు ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు గ్రహాలు అనేవి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. అలాగే మంచి చెడు రెండు ఫలితాలు మీరు పొందుతారు. ఈ సమయంలో మీకు అదృష్టం కూడా కలిసి రాబోతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క cell number nine three nine two five nine seven four nine one. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ యొక్క ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాలు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితం అనేది మారబోతుంది. మీ కష్టాలు బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. వృశ్చిక రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి ఉంటుంది. చాలా అందంగా ఉంటారు. ఎదుటి వ్యక్తులను ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. వీరిలో చక్కటి మాట తీరు కూడా ఉంటుంది. వీరు సవాళ్లను ఎదుర్కొనే ధీరులు అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి పట్టుదల అయితే ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు వచ్చినా ఎదుర్కొనే శక్తి అయితే వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ధైర్యం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళలో గొప్ప తేజస్సు ఉంటుంది. మాటల్లో చురుకుదనం కూడా ఉంటుంది. చిన్నప్పటి నుంచే వీరు కష్టాలు పడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడతారు. జీవితంలో డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. క్రమశిక్షణను కలిగి ఉంటారు. వీరు ధీరత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో సమస్యలు అయితే వీరికి ఉంటాయి. వీరికి సున్నితమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరు చాలా నిజాయితీ పరులు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అందువల్ల వీరైతే చాలా కృంగిపోతూ ఉంటారు. వీరు ఏ విషయం అయినా సరే ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతారు. దానివల్ల అయితే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు తమ కుటుంబాన్ని అలాగే తమ యొక్క భాగస్వామిని, పిల్లల్ని అయితే సంతోషంగా చూసుకుంటారు. వారి పట్ల ప్రేమ గుణాన్ని కూడా కలిగి ఉంటారు. వారి యొక్క అవసరాలు ముందే తెలుసుకొని అయితే తీర్చేస్తూ ఉంటారు. వీరు కుటుంబం పట్ల అమితమైన ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీరు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉండరు. సవాళ్లను ఎదుర్కొనే ధీరత్వాన్ని కలిగి ఉంటారు. ఏ విషయం అయినా మంచి చెడు ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అయితే వీరి జీవితంలో అయితే కష్టాలు అయితే అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కష్టాలు బాధలు అయితే వీరికి ఎక్కువగా మొత్తంలో ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు అయితే అందరికీ ఒకేలా ఉంటుందని కాదు, ఇక్కడ కొందరికి మాత్రమే ఇలా ఉంటుంది అని చెప్తున్నాం. అయితే ఈ వృశ్చిక రాశి వారికి మాత్రం ఈ సమయంలో అయితే గ్రహాలు గోచారం అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీకు గురువు అయితే ముఖ్యంగా అనుకూలంగా ఉన్నాడు. మీరు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. అంటే ఈ రెండు రోజుల్లో అయితే మీకు కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు తొలగిపోయి మీకు మంచి ఫలితాలు ఈ సమయంలో రాబోతున్నాయి. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మీలోని యోధుణ్ణి బయటకు తీసుకురండి. అయితే అలాగే ధైర్యంతో మీరు అడుగులు ముందుకు వేయండి.
ఈ సమయంలో మీరు అడుగులు ముందుకు వేస్తే అది విజయం వైపు దారి తీసే సమయం ఇదే అని చెప్పుకోవచ్చు. ఇది మీకు అద్భుతమైన సమయం. మీ విశ్వాసంతో, మీ ధైర్యంతో అడుగులు ముందుకు వేయండి. ఈ సమయంలో మీరు మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో అయితే మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీకు ఈ సమయంలో అదృష్టం కలిసి రాబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీ ఇంట్లో సంపదలు పెరుగుతాయి, సంపాదనలు పెరుగుతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధన లాభాలు చూస్తారు. ఈ సమయం అయితే అద్భుతంగా యో యోగించే సమయం అని చెప్పుకోవచ్చు. సానుకూల శక్తితో ఉత్తేజితం అయ్యే రోజులు ఇవి. మీ మాటల్లో స్పష్టత ఉండబోతుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. అయితే మీ ప్రయత్నాలే మీకు విజయాలను అందిస్తాయి. చిన్న ప్రయత్నం అధిక లాభాలను ఇస్తుంది. అయితే ఎప్పటి నుంచో మీరు ఒక వ్యాపారం మొదలు పెట్టాలి లేదా ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు ఈ సమయం అనుకూలమైన సమయం. గురు బలం మీకు ఎక్కువగా ఉండటంతో మీ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. మీకు ఈ సమయంలో ధైర్యంతో కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంటారు. పట్టుదలతో మీరు విజయాలు సాధిస్తారు. ఈ సమయంలో అయితే కొత్త ప్రాజెక్టులు కూడా మీకు రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు మీ మాట విలువ పెరుగుతుంది. పై అధికారులతో మీరు చర్చలు సాగిస్తారు. ఈ సమయంలో ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఇంట్లో కూడా ప్రశాంతత లభిస్తుంది. మీ యొక్క తల్లి ప్రేమ కూడా మీకు లభిస్తుంది. వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అద్భుతమైన సమయం. గురు బలం అధికంగా ఉండటంతో మీ యొక్క వివాహ ప్రయత్నాలు అయితే ఫలించబోతుంది. ఈ సమయంలో మీరు డబ్బు పొదుపు చేయాలని బలంగా ఉంటారు. ఆరోగ్యపరంగా మీరు చురుగ్గా ఉంటుంది. అయితే ఈ సమయంలో పాత పెండింగ్ పనులు కూడా పూర్తి చేసుకుంటారు. ఈ సమయంలో అయితే మీకు ఆర్థికంగా బాగా కలిసి వచ్చే సమయం. మీ యొక్క ప్రయత్నాలు అనేవి ఫలించే సమయం ఇది. ఈ రెండు రోజులు మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.